రోజురోజుకు పెరుగుతున్న ఎండవేడిమిని దృష్టిలో ఉంచుకొని tenali ఆర్టీసీ డిపోలో పనిచేసే కార్మికులకు సిబ్బందికి మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని తహసీల్దార్ గోపాలకృష్ణ ప్రారంభించారు.
tenali ఆర్టీసీ డిపోలో పనిచేసే కార్మికులకు సిబ్బందికి ఎండ వేడిమి నుంచి ఉపశమనం లభించేలా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని డిపో మేనేజర్ ఏ రాజశేఖర్ చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని tenali మండల తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. రోజురోజుకు ఎండ తీవ్రత పెరుగుతున్న దృష్ట్యా కార్మికులు సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా గోపాలకృష్ణ తెలిపారు. సిబ్బందికి మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం సంతోషంగా ఉందని గోపాలకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ రాజశేఖర్తో పాటు పలు యూనియన్ల నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు APSRTC Tenali depot control point వద్ద మనం ప్రతి సంవత్సరం లాగే ఎండాకాలంలో సిబ్బంది ఇబ్బంది పడకూడదు, ఎండలు ఎక్కువ ఉంటాయి అనే ఉద్దేశంతో మజ్జిగ పంచే కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా పిలిచిన వెంటనే వచ్చిన గౌరవ ఎంఆర్ఓ tenali మా మిత్రుడు స్నేహితుడు శ్రీ గోపాలకృష్ణ గారికి, అదేవిధంగా సహకరించిన సిబ్బంది అందరికీ ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు కాబట్టి మనం ఏదో ఒక రకంగా క్రూకి కొంత రిలీఫ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా ఓఆర్ఎస్ ప్యాకెట్ కానీ, అదేవిధంగా మంచి చల్లటి నీటిని కానీ మన డిపో పాయింట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఈ క్రూ కానీ ఆ టైంలో ఉన్న ప్రజలు కానీ వాడుకొని కొంత ఎండాకాలంలో ఇబ్బంది లేకుండా ఉంటున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా సిబ్బంది అందరికీ.